హాయ్ అండి, ఈరోజు శుక్రవారం కదా. ఉదయాన్నే లేచి ఇల్లంతా తుడిచేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించాక పూజ అయితే చేసుకున్నానండి. గుమ్మం ముందు ఈరోజు డైలీ పెట్టుకునే ముగ్గు కంటే కూడా కొంచెం పెద్దగా కొంచెం బాగా వేసుకున్నానండి. కలర్ చాక్ పీసులతోటి, ముగ్గు పిండితో వేసుకుందామంటే ఉండదండి, అందుకని చాక్ పీసులతోటే వేసానండి. ముగ్గు అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఎవరు తొక్కక ముందే ఇలా వీడియో తీసి మీతో అయితే ఈ వీడియోని షేర్ చేసుకుందామని ఇలా వీడియో రూపంలో అయితే మీ ముందుకు వచ్చానండి. నా ముగ్గు ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చూస్తూ అలాగే ఉండిపోవాలనిపించింది. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు కాబట్టి పెద్దగా ముగ్గు తొక్కే వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. ఈ మధ్య కొంచెం ముగ్గు అనేది గుమ్మానికి మరి ఎదురులో కాకుండా కొంచెం ఒక సైడ్కి అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే గుమ్మానికి ఎదురులో వేయడం వల్ల అటు పోయే వాళ్ళు ఇటు పోయే వాళ్ళు తొక్కేస్తూ ఉన్నారు, అందుకని ఇంకా సైడ్కి అయితే వేసుకుంటున్నాను. ఈరోజైతే మంచిగా లక్ష్మీ కళతోటి గుమ్మం ముందు కలకల్లా ఆడిపోతూ ఉందండి. మీకు ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈసారి నుంచి ముగ్గు వేసేటప్పుడు కూడా వీడియో తీసేదానికైతే ట్రై చేస్తానండి. ఓకేనండి, మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.